నైమిషారణ్య పవిత్ర అరణ్యంలో గాలిలోని ప్రతి అణువు కూడా పవిత్రతను పొంది ఉన్నది. ఋషులు యజ్ఞం చేస్తున్న వేళ ఒక మహానుభావుడి అడుగుల ధ్వని వినిపించింది. పురాణ జ్ఞానానికి ప్రతిరూపం, ఋషుల మధ్య వెలుగు వంటి వాక్కు ఆయనే సూత మహర్షి. వేదాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు ఆయన స్వరంలో జీవం పోసుకున్నాయి. వినయంతో మాట్లాడే వాక్యం, విశ్వసత్యాన్ని వెల్లడించే శక్తి. మహర్షి వ్యాసుని శిష్యుడిగా పురాణ పరంపరను లోకానికి అందించిన ఆ దివ్య జ్ఞాన ప్రవాహమే సూత మహర్షి. ఇప్పుడు ఆయన మాటల్లో ప్రారంభమవుతోంది శ్రీ శివపురాణ మహత్యం.
ఓం నమః శివాయ. శివపురాణం యొక్క గొప్పదనం అనంతమైనది.
ఆమె అందమే అతని వినాశనానికి కారణం ఎలా అయిందో తెలుసుకోవాలంటే కిందున్న లింక్ని క్లిక్ చేయండి, పూర్తి స్టోరీని చూడండి.